Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ ఎయిటీ ఎయిట్. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం. నువ్వు స్నేహం చేయడానికి అభ్యంతరం చెప్తున్నావంటే ఏంటి విషయం? నువ్వు తన వైపు ఆకర్షితం అవుతున్నావనే కదా అని అడిగింది సహన. కాదు, అందుకు కాదు. విశ్వ నా దగ్గరలో ఉంటే బాధపడతాడు. ఇక్కడ నీకు ఒకటి అర్థం కాలేదు వివి. విశ్వ ఇప్పటి వరకు నీ దగ్గరే ఉన్నాడు కదా, ఏ రోజైనా బాధపడినట్లు నీకు అనిపించిందా? అంటే వాడికి నీతో జీవితం ఉన్నా లేకున్నా నువ్వు సంతోషంగా ఉంటే సంతోషపడిపోతాడు వాడు. నీతోనే జీవితం పంచుకోవాలని అనుకోలేదు. ఇప్పుడు నువ్వు తనతో సరిగ్గా ఉన్నా మారేదంటూ ఏమీ ఉండదు. కొత్తగా వాడు బాధపడ్డం అంటే ఏమీ ఉండదు. నువ్వు దూరం పెట్టావు కాబట్టి బాధపడుతున్నాడు. ఇప్పుడు కూడా వాడు ఏం చేస్తున్నాడు? వాడు నీ ఫ్రెండ్షిప్పే కోరుకుంటున్నాడు. అసలు ఎందుకు నువ్వంటే వాడికి అంత అభిమానం? ఏముంది నీలో? అందమైన అమ్మాయి, ప్రేమికురాలు అయితే గర్వంగా చెప్పుకోవడానికి అని అనుకోవచ్చు. కానీ ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి అందమైన అమ్మాయే కానక్కర్లేదు వివి. అంటే ఇక్కడ నీ అందానికి విలువ ఇవ్వట్లేదు వాడు. దేనికి విలువ ఇస్తున్నాడా మరి? నువ్వే ఆలోచించుకో అది. నిన్ను నేను విశ్వని ప్రేమించు, పెళ్లి చేసుకొని ఫోర్స్ చేయను. నీకు ఇష్టం లేకుండా ఎప్పటికీ చేయను. కానీ ఫ్రెండ్షిప్ వదులుకోవడం మాత్రం నాకు ఇష్టం లేదు వివి. ఒకవేళ మీ ఇద్దరు ఇష్టపూర్వకంగా ఒకరికొకరు దూరంగా ఉండాలి అనుకున్నారేమో అనుకో, నాకేం అభ్యంతరం అయ్యేది కాదు. ఇద్దరు చెరవకుంటే బాధపడుతుంటే నాకు కష్టంగానే ఉంటుంది. ఇంతకంటే ముందు నా చెల్లెలు అక్కడ కూర్చుని ఏడుస్తుంటే ఇంకా బాధగా ఉంది నాకు అని కాస్త ఆగింది సహన. సహన చెప్పేది వింటూ తను చేసిన పొరపాటు ఏమిటో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తోంది వివిధ. నీకు తెలుసా వివి, అసలు అథర్వ్ నేను ఎందుకు దూరంగా ఉన్నామో తెలుసా అని అడిగింది సహన. పెదనాన్న చనిపోయాడని, పెదనాన్న అలా కావడానికి కారణం అర్జున్ వాళ్ళని, వాళ్ళ మీద కోపంతో నువ్వు చెడువైపు అడుగులు వేస్తున్నావు అని అథర్వ్ నీకు దూరంగా ఉన్నాడు అందుకే కదా అని అడిగింది వివిధ. సహన చిన్నగా నవ్వింది. అది ఒక కారణమేనా? దానికోసమైతే మహా మాట్లాడుకోకుండా ఉంటాం అంటే. కానీ నేను ఇల్లు వదిలేసి ఎందుకు వస్తాను? చిన్న గొడవ కోసం ఇల్లు వదిలేసి వచ్చే మూర్ఖురాల్లా కనిపిస్తున్నాను నేను అని అడిగింది సహన. మరి ఎందుకే? వివిధ ఆశ్చర్యపోయింది. నిజంగానే ఆమెకే తెలియదు. గోపాల మావయ్య నా మైండ్ మొత్తం పొల్యూట్ చేసేశాడు. ఆధార్ ఎవరితో చనువుగా ఉన్నా నాతో చెప్పడం, సాక్ష్యాలు చూపించడం ఏవేవో చేసేవాడు. మావయ్య ఇంటెన్షన్ నన్ను అథర్వ్ నుంచి దూరం తీసుకువచ్చి డాడీ వాళ్ళతో కలపడం. కానీ నేను అథర్వ్తో ఉంటే నేను చాలా సంతోషంగా ఉంటానని తెలియదు కదా వాళ్ళకి. అయినా నాకు పూర్తిగా నమ్మకం ఉంది అథర్వ్ మీద. ఒకసారి అథర్వ్ వాళ్ళ డాడీ ఫ్రెండ్ ఫ్యామిలీతో ఇంటికి వచ్చారు. వాళ్ళకు ఒక అమ్మాయి కూడా ఉంది. నేను ఆఫీస్కి వెళ్ళి వచ్చేసరికి అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. నన్ను కోడలుగా ఇంట్లోకి రానిచ్చేవారు సంబంధం మాట్లాడుకుంటున్నారు ఏమోనని నేను పొరపడ్డాను. గోపాల మావయ్య అలా అనుకునేలా చేశాడు నన్ను.
అయితే ఆవేశంతో ముందు వెనక చూసుకోకుండా అక్కడ అందరూ ఉన్నారన్నది నేను పట్టించుకోకుండా గొడవ పెట్టుకున్నాను అథర్వ్తో. మీరెవరు అథర్వ్ జీవితంలో నిర్ణయం తీసుకోవడానికని నిందించాను వాళ్ళ అమ్మా నాన్నని. వాళ్ళు చెప్పేది పూర్తిగా వినకుండా ఏవేవో అన్నాను. నన్ను ఇంట్లోకి తీసుకొచ్చి నాకు తెలియకుండా ఇలా చేస్తున్నారని కోప్పడ్డాను. అథర్వ్కి వేరే పెళ్లి చేస్తున్నారని నేను భ్రమపడ్డాను. అథర్వ్ నన్ను ఆపడానికి ఎంతో ప్రయత్నం చేశాడు, వినలేదు నేను. ఆంటీ అంకుల్ మీద నిందలు వేశాను. దాంతో అథర్వ్ ఆవేశం ఆపుకోలేక పోయాడు, నా మీద చెయ్యెత్తాడు. దాంతో నాకు రోషం పొంగుకొచ్చింది. స్వతహాగా నా మనస్తత్వం నీకు తెలుసు కదా, ఆవేశంలో ముందు వెనక చూసుకోను. అలాగే అథర్వ్ని కోపంలో చాలానే అన్నాను. నా మీద ప్రేమ లేదు, ఇంకా అనకూడనివి చాలా అన్నాను. అథర్వ్ చాలా బాధపడ్డాడు. ఆవేశంలో వెళ్ళిపోమని చెప్పాడు. అందుకే నేను అసహ్యం పెంచుకున్నాను తన మీద. ఎన్నోసార్లు తిట్టాను, చిరాకు పడ్డాను. ఇప్పటికీ నా ప్రవర్తన తలుచుకుంటే నాకే అసహ్యం వేస్తుంది. ప్రేమించాడు కదా, వెంటనే నా దగ్గరకు వచ్చేశాడు వాడు. నేను అప్పటికే హైదరాబాద్ వచ్చేశాను వైజాగ్ నుంచి. రెండు రోజులు ఎంతగా ఏడ్చానో అంటే నా కళ్ళల్లో నీళ్లు ఇంకిపోయాయి. అటు అథర్వ్ కోసం డాడీ వాళ్ళని కాదనుకుని వెళ్ళిపోయాను. ప్రేమించిన వాడేమో పెళ్లి చేసుకుని వదిలేశాడు నన్ను. అప్పటి వరకు ఉన్న గోపాల మావయ్య కూడా లేడు. ఒంటరినైపోయాను నేను. డాడీ దగ్గరికి రావాలంటే భయం, కోపం, బాధ. ఇంకేం చేయలేను. రఘు డాడీ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ తీసుకున్నాను. ప్రేమ అంటే అసహ్యం వేసింది. అథర్వ మీద ఇంకా కోపం పెంచుకున్నాను నేను. ఆ క్రమంలోనే గోపాలం మావయ్య విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెడుతున్నాడు. అయినా నేను పట్టించుకోలేదు. అలాంటి స్థితిలో ఉన్నాను. అదంతా రఘు డాడీ చనిపోవడం వల్ల అంత తలకిందులైంది. డాడీ నేనే కారణమని అనుకున్నారు. దానికి కారణం శ్రీనివాస్ మామయ్య అని పొరపడ్డాను. అలా పొరపడి చేసింది గోపాలం మామయ్య. ఇది జరిగాయి కానీ ఏడవలేదు నేను. నా కన్నీళ్లతో నేను ఎదుటి వాళ్ళ ముందు వీక్నెస్ అవ్వాలి అని అనుకోలేదు. అథర్వ్ నన్ను అంటి పెట్టుకుని ఉన్నాడు, నా వెనుకే ఉన్నాడు. తెలిసినా పట్టించుకోలేదు నేను. ఆ తర్వాత కోపం మెల్లిగా పోయింది. కాస్త ఆలోచన ఉంటే ఇంత జరిగేది కాదు అని నాకు అనిపించసాగింది. ఓహ్, ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకెళ్ళిపోయినట్టున్నాను కదా అని అంది సహన కన్నీళ్ళు తుడుచుకుంటూ. ఏడుస్తోంది వివిధ. సహన కోపంగా ఎలా ఉంది అనుకుంది కానీ అంత బాధ అనుభవించిందని తనకి తెలియదు. తన అక్క అంత బాధపడిందా? వివి, అవన్నీ జరిగిపోయాయి. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నువ్వు వాటి గురించి బాధపడకు. విశ్వ ఏం చెప్పదలుచుకున్నాడో విను. అప్పుడు నీ నిర్ణయం ఏంటో తన ముందే చెప్పే. నువ్వు బాధపడి వాణ్ణి బాధపెట్టకు, సరేనా? అంది చిన్నగా. ఇప్పటికే ఆలస్యమైంది, పడుకో అని అంది సహన. నేను వైజాగ్ వస్తున్నాను, నువ్వెవరితో చెప్పొద్దు. విశ్వకు నేను సారీ చెప్పాలి, ఆ తర్వాత ప్రేమ కూడా లేదని చెప్పాలి అన్నది వివిధ. సరే అంది సహన.
నేను ప్రతిరోజు మూడు ఎపిసోడ్ల వరకు మన ఛానల్లో పెడుతున్నానండి. అలాగే టైం టు టైం పెడుతున్నాను. దాని వెనుక చాలా కష్టమే ఉందండి. అది మీకు చెప్పలేను, చెప్పుకోలేనిది. నిజంగానే కిడ్స్తో చాలా కష్టమే ఉంది. బట్ నాకు ఇది చాలా ఇష్టం అన్నమాట. కథలు నా కథలు అందరికీ తెలియాలనేది నా ఆశ. మీకోసం చాలా రెగ్యులర్గా ఇచ్చుతున్నాను. మీకు నచ్చుతాయని తెలుసు. కానీ లైక్ చేయడం మాత్రం మీరు మర్చిపోతున్నారండి. మర్చిపోతున్నారా లేక చేయాలని మీకు ఎప్పుడూ అనిపించలేదో కానీ నాకు తెలియదు. మన స్టోరీస్ ఇంకా ఎక్కువ మందికి వెళ్ళాలంటే మీ లైక్ నాకు చాలా అవసరం అండి. ప్రతిరోజు ఒకే ఒక్క సెకండ్ మీరు మీ విలువైన సమయాన్ని నా కోసం కేటాయించలేరా? జస్ట్ ఒక్క సెకండ్ అండి, ఒక్క లైక్ అలా టచ్చే కదా, మీ లైకే కదా నా మోటివేషన్. మర్చిపోవద్దండి లైక్ చేయడం. నిజంగానే నా కథలు మిమ్మల్ని మెప్పించాలి, మెప్పిస్తాయి కూడా. నేను మెప్పించేలా రాయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాను. అలాగే మీ సపోర్ట్ కూడా నాకు కావాలండి. మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేసినందుకు క్షమించండి. కథలోకి వెళ్ళిపోదాం. వివిధ విశ్వగతం అంటే వాళ్ళ క్యారెక్టర్స్కి ప్రియారిటీ ఉంటుందండి, అది గమనించగలరు. అలాగే అర్జున్ ఆకృతి కావాలంటే ప్రజెంట్ ఎపిసోడ్స్ వచ్చాక వస్తాయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. వివిధతో మాట్లాడలేదు విశ్వ. వివిధతో మాట్లాడితే మళ్ళీ తను బాధపడుతుందని అతని బాధ. వివిధని డిస్టర్బ్ చేసి అప్సెట్ చేయాలని అతను అనుకోలేదు. వివిధకి తన మీద కోపం పోయే రోజు కోసం ఎదురు చూడసాగాడు విశ్వ. నిజానికి తన మీద వివిధకి కోపం ఉండదు అని అతనికి తెలుసు. కానీ వివిధ మాట కోసం అతను ఎదురు చూడసాగాడు. వర్క్ వర్క్ అంతే. తనని తను బిజీ చేసుకోసాగాడు విశ్వ. సహన అథర్వ్ని కూడా కలవలేదు. అథర్వ్ చెప్పిన మాటలు ఒక్కోసారి నిజమే అనిపిస్తాయి తనకి. కానీ అలా చేస్తే వివిధ బాధపడుతుంది. అది తనకి ఇష్టం లేదు. వివిధ హ్యాపీగా ఉండాలి. తనకి దూరంగా ఉన్నా పర్వాలేదు, వివిధ హ్యాపీగా ఉండాలి అంతే. తర్వాత రోజు ఆఫీస్కి వెళ్ళింది వివిధ. సహనతో మాట్లాడాక కాస్త భారం దిగినట్టుగా ఉంది. ఆఫీస్ స్టాఫ్ గుసగుసలు వివిధని దాటిపోలేదు. కానీ ఆమె పట్టించుకోలేదు. త్వరలోనే అవన్నీ అబద్ధమని తేలిపోతాయని మౌనంగా ఉండిపోయింది వివిధ. ముఖ్యంగా తనిప్పుడు వీటిని మైండ్లో ఎక్కించుకునే స్థితిలో లేదు కూడా. కానీ బాధ పెట్టే మనుషులు పక్కన ఉన్నంత వరకు వారికి ఎంత దూరంగా ఉందామని అనుకున్నా దగ్గరికి వచ్చి మరీ బాధ పెట్టి వెళ్ళిపోతారు. ఆ విషయం వివిధకి అర్థమైపోయింది. రూపా వివిధ లంచ్ చేస్తున్నారు డైనింగ్ ఏరియాలో. చూడ్డానికి సైలెంట్గా ఉంటుంది కానీ బాస్ని వెనక తిప్పుకుంటోంది అని అంటున్న మాటలు వినిపించాయి వివిధకి. అవన్నీ వింటుంటే తినాలని కూడా వివిధకి అనిపించలేదు అసలు. రూపకి కోపం వచ్చేసింది. షడప్ గట్టిగా అరిచింది రూప. పైకి లేచి మరి గుసగుసలు ఆగిపోయాయి. హాలు మొత్తం సైలెంట్గా ఉంది. రూపా ఆగవే అంది వివిధ. నువ్వాగు వివి, నీకేం తెలియదు అని అందరినీ చూస్తూ పిచ్చి పిచ్చిగా వాగారు అంటే పళ్ళు రాలగొడతాను. ఎవరు ఏమి చెప్పినా నమ్మేస్తారా? రెండేళ్లుగా చూస్తున్నారు, తన గురించి తెలీదా మీకు?
తనకి డబ్బు కోసం బాస్ని వెనక్కి తెప్పించుకోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు. మన బాస్ కంటే డబుల్ ఉంది తన ఆస్తి. కానీ ఏ రోజైనా అలా కనిపించిందా? మనుషులకి వాళ్ళ మనసులకి మర్యాద ఇవ్వడం నేర్చుకోండి. ఛ, మీలాంటి వాళ్ళకి ఎన్ని చెప్పినా ఇంతే. ఎవరో గొట్టంగాడు ఏదో చెప్తే నమ్మేస్తారా అని అందరినీ కోపంగా చూస్తూ చెప్పింది రూప. మేనేజర్ హరి తలదించుకున్నాడు. స్టాఫ్ మొత్తం తలదించుకుని మౌనంగా తినడం కొనసాగించారు రూప గట్టిగా చెప్పడంతో. ఇంతకుముందు మాట్లాడుకున్న అమ్మాయిలు వివిధకి సారీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కొంతమంది మాత్రం తాము నమ్మిందే నిజమని తినేసి తన వర్క్లోకి చక్కగా వెళ్ళిపోయారు. అప్పటికి వివిధ కళ్ళల్లో నీళ్లు. రూప, ఇంటికెళ్ళిపోతానే అని అంది వివిధ. నేను వస్తాను పదా అంది రూప. వద్దులే, నేను వెళ్ళిపోతాను. బ్యాగ్ తీసుకొచ్చి బయటికి నడిచింది వివిధ. ఇంటికి వెళ్ళేసరికి హాల్లో ఉన్న కిరణ్ పేరెంట్స్ని, కిరణ్ని చూసి ఆమె ఆశ్చర్యపోయింది వివిధ. వివిధని చూసి అక్కడ కిరణ్ కూడా ఆశ్చర్యపోయాడు. వివిధ, నువ్వేంటిక్కడా అని అడిగాడు. ఇది మా ఇల్లు సార్. సుధ వైపు కోపంగా చూసింది వివిధ. మా అమ్మాయి వివిధ, అందరికీ పరిచయం చేసింది సుధ. చిన్నగా నవ్వి నమస్కారం పెట్టి తన గదిలోకి వెళ్ళిపోయింది వివిధ. సుధ కూడా వెనకే వెళ్ళింది. వివిధ, త్వరగా రెడీ అవ్వవే, తొందర చేసింది సుధ. ఎందుకమ్మా అని అడిగింది వివిధ. నీకేం పెళ్లి చూపులు కాదులే, ఊరికే అలా బయటికి రా అన్నది సుధ. నాకు వద్దు, వాళ్ళని పంపించేసేయమ్మా కోపంగా చెప్పింది వివిధ. వివి, ఇంటికి వచ్చిన వాళ్ళకి ముందు మర్యాద ఉండడం నేర్చుకో, త్వరగా రెడీ అవ్వరా. నీకు చెప్పాను నాకు ఇవన్నీ ఇప్పుడే వద్దని, వినరేంటి మీరు కోపంగా అరిచింది వివిధ. వివి, మీ డాడీ పనిచేసే హాస్పిటల్లో డాక్టరట. ఆయన కొడుకు నిన్ను ఇచ్చి పెళ్లి చేస్తే బాగుంటుందని అడిగారు. నిజానికి మాకు ఇదంతా తెలియదు. మీ డాడీ లంచ్కి ఇన్వైట్ చేశారు. అంతకుముందు అంతకు మించి ఇంకేం తెలీదు, ఇంకేం లేదు కూడా. నువ్వు వస్తే బాగుంటుంది అని అంది సుధా. నేను రాను, నేను వస్తే నాకు పెళ్ళి ఇష్టమే అని మీరు అనుకుంటారు. ప్లీజ్ అమ్మా, నాకు అసలు ఏమీ బాగోలేదు, తలనొప్పిగా ఉంది, నువ్వే ఏదో ఒకటి మేనేజ్ చేయి అని చెప్పింది వివిధ. వివి, బాగోదు, ఈ ఒక్కసారికి నా మాట విను సుధా బ్రతిమాలింది వివిధని. కొంతసేపు కొప్పుకొని ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చింది వివిధ. కిరణ్ ఆఫీస్లోనే వివిధ వర్క్ చేస్తుందని మాటల మధ్యలో చెప్పాడు కిరణ్. మౌనంగా కూర్చుంది వివిధ. ఆమెకంతా అసహనంగా ఉంది. భోజనాలు అయ్యాయి. మా కిరణ్ మీకు మీ అమ్మాయికి నచ్చితే ముహూర్తాలు పెట్టేసుకుంటే సరి అని నవ్వుతూ అన్నాడు కిరణ్ డాడీ.
ఇప్పుడే పెళ్ళి వద్దంటోంది, మేము ఫోర్స్ చేయట్లేదు. వివిధ ఇష్టం లేకుండా మాకు ఇష్టం లేదు సున్నితంగా చెప్పాడు వీరేంద్ర. కిరణ్ గురించి మీకు చెప్పాల్సిన పని లేదు, రోజు చూస్తున్నారు కదా, ఆలోచించుకుని మీ నిర్ణయాన్ని చెప్పండి అని అన్నాడు కిరణ్ డాడీ. అక్కడ అసలు ఉండాలి అనిపించలేదు వివిధకి. కొంత సమయానికి కిరణ్ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మౌనంగా సోఫాలో కూర్చుంది వివిధ. వివి అంది. ఒకసారి ఆలోచించి చూడు అని అంది సుధా. ఎన్నిసార్లు చెప్పాలమ్మా నీకు, ప్లీజ్ నాకు ఇప్పుడే పెళ్ళి వద్దని చెప్పాను కదా, ఎందుకు పదే పదే ఫోర్స్ చేస్తున్నావు అని అరిచింది తల్లి మీద వివిధ. ఎప్పుడు తనకి ఎదురు చెప్పడం కానీ ఎదురుగా మాట్లాడడం కానీ చేయని వివిధ అలా సడన్గా అరవడంతో సుధా చాలా బాధపడిపోయింది. మొదటి నుంచి సుధా అంటే కాస్త భయంతోనే ఉండేది వివిధ. వీరేంద్ర కూడా ఆశ్చర్యపోయాడు కూతురి మాటలకి. ఇంకా అర్జున్ని మర్చిపోలేకపోయిందేమోననుకుని వివిధతో ఏమీ మాట్లాడలేదు వీరేంద్ర కూడా. మీ ఇష్టం, ఇక నిన్నేమీ ఇబ్బంది పెట్టలేదు, ఒకసారి ఆలోచించు అనే కదా చెప్పాను. అర్జున్ని వద్దన్నావు, విశ్వని వద్దన్నావు, ఇప్పుడు కిరణ్ని వద్దు అంటున్నావు. నీ మనసులో పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు అని నాకు అర్థమైంది. నా కూతురు గురించి ఆలోచించి చెప్పాను, అది కూడా తప్పైపోయింది. నీకు నచ్చినప్పుడే పెళ్లి చేస్తాం అని చెప్పేసి గదిలోకి వెళ్ళిపోయింది సుధా. వీరేంద్ర వైపు బాధగా చూసింది వివిధ. వివి, అమ్మకు తెలియదు కదా, నువ్వేం దిగులు పడుకో అని వివిధకి సర్ది చెప్పాడు వీరేంద్ర. డాడీ, నేను ఇక్కడ ఉండలేను డాడీ, ప్లీజ్ కొన్ని రోజులు ముంబై వెళ్తాను. మీకు ఇంతకు ముందే చెప్పాను కదా డాడీ, ఒప్పుకోండి ప్లీజ్ అంది. ఆమె కళ్ళల్లో అప్పటికే నీళ్లు కారిపోతుంటే. అలాగే వెళ్దువు, నా ఫ్రెండ్ వాళ్ళ అపార్ట్మెంట్లో సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఖాళీగా ఉందట, నీకోసం మాట్లాడమంటాను, నువ్వు ఒక్కదానివే ఉండగలవా అని అడిగాడు వీరేంద్ర. ఉంటాను డాడీ, నా మనసు ప్రశాంతంగా మారిన తర్వాత మళ్ళీ ఇక్కడికే వస్తాను. పెళ్లి చేసుకునని చెప్పట్లేదు డాడీ, కొన్ని రోజులు టైం కావాలి, మీరైనా అర్థం చేసుకోండి అని అంది వివిధ బేలగా. అలాగే, నువ్వు ఈ విషయం గురించి మర్చిపో, నీకు నచ్చినన్ని రోజులు జాబ్ చేయి, మీ అమ్మ మాటలు పట్టించుకోకు, తన తాపత్రయం తెలిసిందేగా కూతురి కళ్ళు తుడిచాడు వీరేంద్ర. అంది వివిధ. నువ్వింకా అర్జున్ని మర్చిపోలేదా వివి అని వివిధని చూశాడు వీరేంద్ర. కథ కొనసాగుతోంది. ఇప్పుడు వివిధ ఏం చెప్పబోతుంది? ఇంకొక విషయం అండి, నేను మా పిన్ని దగ్గరికి వచ్చాను, కొన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నాయి కానీ అప్డేట్ చేసేసాను. Thank you.